నమస్కారం, రైతు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భారతదేశంలో గొర్రెలు మేకల సంఖ్య నానాటికి తగ్గిపోతుంది. రెండు వేల పన్నెండు పశు గణన లెక్కల ప్రకారం రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది మధ్యలో పదమూడు శాతం వరకు గొర్రెలు మేకల సంఖ్య తగ్గిపోయింది. మాంసాహారుల అవసరాలకు తగ్గట్టుగా మాంసం ఉత్పత్తి పెరగకపోవడం వల్ల మాంసం ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మొత్తం భారతదేశంలో సన్నజీవాల సంఖ్యలో దాదాపు నలభై శాతం గొర్రెలు మేకలు మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. అయినా కూడా మన తెలంగాణలో మాంసం ధరలు విపరీతంగా ఉన్నాయి. కారణాలు అనేకం. రాబోయే రోజుల్లో మాంసం ధరలు విపరీతంగా పెరిగి వెయ్యి రూపాయలు దాటే అవకాశం ఉంది. రైతులు సన్నజీవాలని పెంచితే మార్కెట్లో మంచి లాభదాయకంగా ఉంది. మరి వాటికి సంబంధించిన సన్నజీవాల పెంపకం ఏ విధంగా చేపట్టాలి? రైతు కార్యక్రమంలో సాంద్ర పద్ధతిలో సన్నజీవాల పెంపకం గురించి మనతో మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్ర పశువైద్య విభాగం assistant director doctor Ashok Kumar గారు ఉన్నారు. Good evening sir.
Good evening.
నమస్తే సార్. ముందుగా గొర్రెలు మేకలు పెంచే పద్ధతులు ఎన్ని రకాలుగా ఉంటున్నాయి సార్?
సాధారణంగా గొర్రెలు మేకలు పెంచే పద్ధతులు మూడు రకాలు. ఒకటి ఓపెన్ గ్రేజింగ్ సిస్టమ్ అంటాం, అంటే ప్రస్తుతము సాంప్రదాయ పద్ధతిలో రైతులందరూ చేస్తున్న పద్ధతి. రెండవది పాక్షిక సాంద్ర పద్ధతి, దీనిని సెమీ ఇంటెన్సివ్ అని కూడా అంటుంటాము. ఇందులో ప్రతిరోజు నాలుగైదు గంటలు మేతకెళ్తాయి, మళ్ళీ వచ్చిన తర్వాత వాటి శరీర అవసరాలకు తగ్గట్టుగా మనం కొంచెం దానా అందిస్తాం షెడ్లో. మూడవ పద్ధతి జీరో గ్రేజింగ్ సిస్టమ్ అంటాం, తెలుగులో దీనిని సాంద్ర పద్ధతి అంటాము. దీనినే స్టాల్ ఫీడింగ్ అని కూడా పిలుస్తుంటారు. అంటే గొర్రెలను ఒక నిర్దేశిత ప్రాంతంలో వాటి అవసరానికి తగ్గట్టుగా ఖాళీ స్థలాన్ని ఇచ్చి వాటికి కావాల్సిన మేత, నీరు ఆ ఉన్న ప్లేస్లోనే అందించే పద్ధతిని సాంద్ర పద్ధతిలో గొర్రెల మేకల పెంపకం అంటాం. ఈ మూడు రకాల పద్ధతులు సాధారణంగా ఉంటాయి. ఇందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ప్రస్తుతం భారతదేశంలో ఏదైతే గొర్రెల మేకల పెంపకం సాగుతుందో అందులో సా seventy five percent open grazing సిస్టంలోనే జరుగుతున్నాయి. దానినే సాంప్రదాయ పద్ధతిని కూడా అంటుంటాం మనం.
ఓకే అండి, మన దేశంలో గొర్రెలు మేకల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? వాటి కారణాలు ఎలా ఉంటున్నాయి?
మనం సాధారణంగా భారతదేశ ప్రభుత్వం వారు ఐదు సంవత్సరాలకు ఒకసారి పశుగణన చేస్తుంటారు. చివరిసారిగా రెండు వేల పన్నెండులో చేశారు. రెండు వేల ఏడు నుండి రెండు వేల పన్నెండు వరకు ఐదు సంవత్సరాల కాలంలో భారత ప్రభుత్వ లెక్కల ప్రకారము గొర్రెలు మేకల సంఖ్య పదమూడు శాతం తగ్గిపోయింది. అందులో తొమ్మిది శాతం గొర్రెల సంఖ్య తగ్గింది, నాలుగు నాలుగు శాతం మేకల సంఖ్య తగ్గింది. ఇందుకు ప్రధానమైన కారణాలు నాలుగుగా చెప్పుకోవచ్చు మనం. ఇప్పటివరకు ఏదైతే గొర్రెల మేకల పెంపకం ఉందో గ్రామీణ ప్రాంతాలలో ప్రతి గ్రామంలో కనీసము ఇరవై ఇరవై ఐదు మంది ఈ వృత్తిని చేస్తుంటారు. ఆ వృత్తి చేస్తున్న వాళ్ళల్లో ఎక్కువ శాతం ఒకే ఒక వర్గానికి చెందినవారు, ఎక్కువగా యాదవ కులస్తులు ఉంటారు. ఆ యాదవ కులస్తులలో ఎవరైతే ప్రస్తుత జనరేషన్ ఉందో అంటే వీళ్ళందరిలో కూడా విద్యార్హతలు పెరిగాయి. టెన్త్, ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ వరకు చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు.
అవును.
ఆ పిల్లలు ఎవరికి కూడా సాంప్రదాయ పద్ధతిలో గొర్రెలు మేకలు పెంచడం మీద ఆసక్తి లేకపోవడం లేకపోవడం వల్ల తరతరాలుగా చేస్తున్న కులవృత్తిగా చేస్తున్న వాళ్ళు కూడా ఆ ఇంటి పెద్ద బయటికి తీసుకెళ్ళి మేపలేని పరిస్థితి వచ్చినప్పుడు, అంటే తన వయసు మీద పడ్డం కానీ ఇతర అనారోగ్య కారణాల వల్ల కానీ ఆ కుటుంబం ఆ వృత్తిని వదిలేస్తున్నారు. రెండవది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వాటిని బయటికి వెళ్ళి మేపడానికి మేపు స్థలాలు తగ్గిపోయాయి.
ఆహా! ఓకే.
మూడవ కారణం ఏంటి అంటే భూముల విలువలు పెరగడం. భూముల విలువలు పెరిగినప్పుడు చాలామంది వాటికి ఒక పద్ధతి ప్రకారము ఇతరులు ఆక్రమించుకోకుండా కంచె లాంటిది ఏర్పాటు చేసుకోవడము, పశువులు మేతకు రాకుండా చూసుకోవడము, అలాగే అర్బనైజేషన్ అంటే చిన్న చిన్న మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ మధ్య ఆటోమొబైల్స్ పెరిగిపోయి ఆటోలు తర్వాత వెహికల్స్ పెరగడం వల్ల గ్రామీణ ప్రాంతంలో మేతకెళ్ళాలంటే ఖచ్చితంగా మెయిన్ రోడ్డును దాటాల్సి రావాల్సి రావడము, అటువంటి పరిస్థితుల్లో ఒక మందని అంటే ఒక యాభై అరవై గొర్రెలున్న ఒక మందని ఒక వ్యక్తి తీసుకొని మేతకు తీసుకెళ్ళలేకపోవడము, దీనివల్ల వృత్తి వదిలేయడం జరుగుతుంది.
అవును.
ఇంకొక ప్రధాన కారణం ఏంటి అంటే మన దగ్గర మాంసాహారుల శాతం పెరిగిపోతుంది. పెరిగిపోవడం వల్ల ఇప్పుడున్న గొర్రెల సంఖ్యలోనే ఎక్కువ శాతంలో కోతకెళ్తున్నాయి. అంటే ఎక్కువ మొత్తంలో కోతకెళ్ళడం వల్ల కూడా వాటి సంఖ్య తగ్గిపోతుంది. అలాగే ఇతర వర్గాల వారు ఎవరు కూడా ఈ వృత్తిని చేపట్టకపోవడం, వీటిని ప్రధాన కారణాలుగా తీసుకున్నట్టయితే మనం గొర్రెలు మేకల సంఖ్య ఎందుకు తగ్గుతుంది అనేది అర్థం చేసుకోవచ్చు.
ఓహో! ఓకే అండి. అంటే సాంద్ర పద్ధతిలో గొర్రెలను పెంచడం లాభదాయకమా? మేకల్ని పెంచడం లాభదాయకమా అంటారు?
ఇది ఎప్పుడు కూడా ఎవరైతే రైతు కొత్తగా గొర్రెల ఫారం కానీ మేకల ఫారం కానీ పెట్టాలనుకుంటాడో ఆ ప్రాంతంలో గొర్రె మాంసానికి డిమాండ్ ఉందా లేదా మేక మాంసానికి డిమాండ్ ఉందా, వాటి మీద ఆధారపడి మాత్రమే గొర్రెలు పెంచాలా మేకలు పెంచాలా అనేది అతను నిర్ధారించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సౌత్ ఇండియా వరకు తీసుకున్నట్టయితే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాలలో మనకి గొర్రె మాంసానికి డిమాండ్ ఎక్కువ.
హుహు.
మీరు ఒకసారి నార్త్ ఇండియాకి తీసుకున్నట్టయితే నార్త్ ఇండియాలో మేక మాంసానికి డిమాండ్ ఎక్కువ.
ఆహా! హ్మ్.
కానీ కొన్ని ప్రాంతాలలో రెండింటికి డిమాండ్ ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకి హైదరాబాద్ లాంటి ప్లేస్లో బిర్యానీ లాంటి తిను పదార్థం చేయాలంటే ఖచ్చితంగా గొర్రె మాంసమే వాడాలి.
అవును. అవును. హ్మ్.
గొర్రె మాంసం వాడినట్టయితేనే ఆ బిర్యానీకి ఆ టేస్ట్ వస్తుంది. కాబట్టి హైదరాబాద్ లాంటి ప్లేస్లో ఎవరైతే ఫామ్ పెట్టాలనుకుంటారో ఎక్కువ శాతం అంటే ఒక డెబ్బై డెబ్బై ఐదు శాతం అంటే నాలుగింట మూడు వంతులు గొర్రెలని, నాలుగింట ఒక వంతు మేకలని కలిపి పెంచుకున్నట్టయితే తను రెండు రకాల మాంసాలని మార్కెట్కి తరలించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అంటే పొట్టేలు పిల్లల పెంపకంలో లాభ నష్టాలు ఎలా ఉంటాయండి?
సాధారణంగా పొట్టేలు పిల్లల పెంపకంలో ప్రధాన సమస్య పిల్లల ఎంపిక.
హ్మ్.
ఉదాహరణకి ఎవరైనా ఒక యాభై పొట్టేలు పిల్లలతో ఫారం చేయాలనుకుంటే ఒకే వయసు పొట్టేలు పిల్లలు ఒకే రోజు ఒకే మార్కెట్లో దొరకవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అంటే షాండీకి వెళ్ళినప్పుడు లేదా ఎవరో బ్రోకర్ ఉంటారు సప్లై చేయడానికని, అతను రకరకాల ఏజ్ గ్రూప్స్, అందులో కొన్ని తల్లి దగ్గర సరిగా పాలు దొరకని పిల్లలు కూడా ఉండుంటాయి, లేదా తల్లి చనిపోయిన తర్వాత పోతపాల మీద పెరిగిన పిల్లలు ఉంటాయి, అందులో కొన్ని రోగాలు వచ్చిన పిల్లలు ఉంటాయి. అన్నింటినీ ఒక గుంపులాగా కొంటారు. ఆ కొన్నప్పుడు వాటి శరీర బరువు మీద ఆధారపడకుండా సంఖ్యను బట్టి కొంటారు. ఉదాహరణకు పది పిల్లలు ఒక పిల్లకి నాలుగు వేల రూపాయల చొప్పున అలా కొంటారు. అలా కొన్నప్పుడు ఏమవుతుంది అంటే దాని శరీర బరువుకి పెట్టాల్సిన రేటు కన్నా ఎక్కువ మొత్తంలో పెట్టి కొనడం వల్ల క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైపోతుంది.
అవును.
ఒకటో చిన్నపిల్లలు దొరకకపోవడము, దొరికినా కూడా లైవ్ వెయిట్ మీద దొరకకపోవడము, అన్నీ కూడా మూడు నాలుగు నెలల వయసున్న పిల్లల్ని మాత్రమే తీసుకోవాలి ఇందులో గొర్రె పిట్టల పెంపకంలో. ఒకవేళ అంతకన్నా ఎక్కువ వయసు తీసుకున్నట్టయితే వాటిలో పెరుగుదల అనేది ఉండదు. జనరల్గా పుట్టిన తర్వాత పుట్టిన నుండి ఆరు నెలల వరకు ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది, ఆరు నెలల నుండి తొమ్మిది నెలల వరకు ఇంకా కొంచెం ఉంటుంది. తొమ్మిది నెలల తర్వాత దాన్ని పెద్ద గొర్రె అంటాం, అడల్ట్ గోటు కానీ లేదా అడల్ట్ షీప్ కానీ అంటాం. బట్ అక్కడ మీకు ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. ఏ వయసులో అయితే ఎదుగుదల ఎక్కువ ఉండాలో ఆ వయసు అంతా కూడా మూడు నాలుగు నెలల వయసు అక్కడ ఓపెన్ మార్కెట్లో వెళ్ళిపోయింది. కాబట్టి ఆ తర్వాత మనం ఎక్కువ రే ఎక్కువ ఎక్కువ మొత్తం చెల్లించి గొర్రె పిల్లలను కొంటాము. తర్వాత మన దగ్గరికి వచ్చినంత సరిపడంత ఎదుగుదల ఉండకపోవడము, ఈ రెండు ప్రధాన కారణాల వల్ల పొట్టేలు పెంపక పెంపకము బ్రీడింగ్ యూనిట్తో పోల్చినట్టయితే, అంటే ఆడ గొర్రెలను కానీ ఆడ మేకలను కానీ పెంచడం వల్ల వచ్చే లాభాలతో పోల్చినట్టయితే ఇందులో వచ్చే లాభాలు చాలా తక్కువ.
తక్కువ అంటారు. అయితే మీరన్నట్టుగానే సాంద్రమైన పద్ధతిలో మేకల్ని పెంచుకోవాలంటే ఎలాంటి జాతుల్ని ఎంచుకోవాలంటారు? ఎలాంటి రకమైన జాతులు మనం ఎంచుకుంటే సాంద్రమైన పద్ధతిలో లాభాలు ఆర్జించవచ్చు అంటారు?
సాధారణంగా మనం మాంసం కోసమే గొర్రెల మేకల పెంపకం చేస్తుంటాం. మన దగ్గర ఉన్న జాతులన్నీ కూడా మాంసం ఉత్పత్తి చేసే జాతులే ఉన్నాయి. ఈ తెలుగు రాష్ట్రాలు రెండు తీసుకున్నట్టయితే మన దగ్గర ఏదైతే భారత ప్రభుత్వం గుర్తించిన జాతి గొర్రె జాతి ఏదైతే ఉందో నెల్లూరు జోడిపి అంటాము. అందులోనే శరీర వర్ణాన్ని బట్టి నెల్లూరు బ్రౌను, నెల్లూరు పల్లా అంటాము.
నెల్లూరు జోడిపి.
ఇది ప్రపంచంలోనే the best, అంటే ఉత్తమమైన మాంసం ఉత్పత్తి చేసిన గొర్రె జాతి. కాబట్టి మన దగ్గర ఫార్మ్ ఎవరైనా పెట్టాలనుకుంటే, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా ఫారం పెట్టాలనుకుంటే అది గొర్రెల ఫారంతో స్టార్ట్ చేయాలనుకుంటే మన దగ్గర ఉన్న జాతులను సెలెక్ట్ చేసుకోవడం ఉత్తమము. అలాగే మేకల ఫామ్ పెట్టాలనుకుంటే మాత్రము స్టార్టింగ్లో ఎప్పుడూ కూడా లోకల్గా దొరికే బ్రీడ్ తోటే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వాటి మీద మనకు అవగాహన రావాలి. మనం షెడ్లో పెట్టి మేకలను కానీ గొర్రెలను కానీ పెంచగలమా, పెంచితే ఎటువంటి పశుగ్రాసాలు వేసుకోవాలి, ఒక రెండు మూడు నెలలు మీకు పూర్తిగా మీ చేతికి అనుభవం వచ్చిన తర్వాత అప్పుడు నార్త్ ఇండియాలో ఎక్కువ ఎదుగుదల ఉండే మేకజాతులు ఉన్నాయి, సిరోహి, సొజాత్, జమునాపార్ లాంటి జాతులు. ఆ తర్వాత కాలంలో ఆ బ్రీడ్స్ తెచ్చుకోవాలి. మొదట్లోనే ఇతర రాష్ట్రాల నుండి మేకజాతులు తెచ్చుకోవడం సరైన పద్ధతి కాదు.
ఓకే అంటారు. అయితే ఫోరం పెట్టేవారు కొత్తగా ఇప్పుడు చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఎవరైనా ఫారం పెట్టాలనుకుంటే ముందుగా గొర్రెలను మేకలను ఇష్టపడాలి.
ఇష్టపడకుండా పాడి పశువుల పోషణ కానీ గొర్రెల మేకల పెంపకం కానీ చేయలేం.
హ్మ్.
ముందుగా మీకు వాటి మీద పూర్తి అవగాహన రావాలి. గొర్రె అంటే ఏంటి, మేక అంటే ఏంటి, గొర్రెలో జీవితకాలం ఎంత, మేకలో జీవితకాలం ఎంత, ఏ బ్రీడ్ను ఏ రకంగా పోషిస్తే ఎంత ఎదుగుదల ఉంటుంది, వాటి మీద పూర్తి అవగాహన ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి అవగాహన ఉన్న తర్వాత స్థానికంగా ఉన్న పశు వైద్యాధికారిని కలిసి ఆ స్థానికంగా ఉండే గొర్రె జాతులు ఏంటి, స్థానికంగా ఉండే మేక జాతులు ఏంటి, ముందు వాటి గురించి సమాచారం స్థానికంగా ఉన్న పశు వైద్యాధికారిని అడగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనకు భారత ప్రభుత్వం వారిది ఒకటి ట్రైనింగ్ సెంటర్ ఉంది, Central Institute for Research on Goats అని, సిఐఆర్జీ అని చెప్పి ఉత్తరప్రదేశ్లో ఉంది.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ వాళ్ళు ప్రతి మూడు నెలలకు ఒకసారి పది రోజుల శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తారు.
హ్మ్.
శాస్త్రీయ పద్ధతిలో మేకల పెంపకం మీద నిర్వహిస్తారు.
హ్మ్.
అక్కడికి ట్రైనింగ్కి వెళ్ళి రావడం చాలా ఉత్తమం. అలాగే రాజస్థాన్లో గొర్రెల మేక గొర్రెల పెంపకం కేంద్రం ఉంది ఒకటి, Central Sheep and Wool Research Institute అంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ట్రైనింగ్స్ ఇస్తారు. ఎవరైతే గొర్రెల ఫారం పెట్టాలనుకుంటున్నారో రాజస్థాన్కి వెళ్ళి అక్కడ శిక్షణ పొందడం ఉత్తమము. ఎవరైతే మేకల ఫారం పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు ఉత్తరప్రదేశ్కి వెళ్ళి సిఐఆర్జీలో ట్రైనింగ్ తీసుకోవాలి.
హుహు. హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత మనం ఏ ప్రాంతంలో అయితే లేదా ఏ రాష్ట్రంలో అయితే ఫారం పెట్టాలనుకుంటున్నామో ఆ ప్రాంతంలో ప్రస్తుతం ఎవరైనా రైతుది చేస్తున్నాడా, చేసినట్టయితే ఎక్కడ చేస్తున్నాడో అతని దగ్గరికి వెళ్ళి ఆ రైతుతో స్వయంగా మాట్లాడి ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, అతను ఎలా స్టార్ట్ చేశాడు, ఇప్పుడు ఏ స్థితికి వచ్చాడు, ఆ విషయాలు పూర్తిగా అవగాహన తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే వీలైతే సక్సెస్ఫుల్ ఫార్మర్ ఫామ్లో కనీసం రెండు మూడు రోజులు వీరు స్వయంగా పనిచేయాలి.
హ్మ్.
అంటే వీరికి తెలియాలి యాక్చువల్గా ఏం జరుగుతుంది, ఏం చేయాలని.
అదే. హ్మ్.
ఎందుకంటే ఇప్పటి వరకు ఈ గొర్రెల మేకల పెంపకం అనేది పూర్తిగా ఒక కులవృత్తిగా ఉండిపోయింది.
హ్మ్. అవును.
దీని గురించి పూర్తి సమాచారం అందించడానికి అంతగా మన దగ్గర ప్రచురణ విభాగాలు కానీ లేదా విస్తరణ విభాగాలు కానీ అంతగా శ్రద్ధ చూపించలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇటువంటి తెలుసుకోవాలంటే సక్సెస్ఫుల్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మనం పూర్తి విషయాలు తెలుసుకోవాలి, అక్కడ పని చేయాలి.
హ్మ్. అవును.
ప్రధానంగా వీటి మీద అవగాహన పెంచుకోవడము, తర్వాత సాధ్యమైనంత వరకు స్టార్టింగ్లో అంటే కనీసం ఒక ఆరు నెలలు లేదా తొమ్మిది నెలల వరకు ఎవరైతే రైతు అంటే కొత్తగా ఎంటర్ప్రెన్యూర్షిప్ చేస్తాడో ఆ రైతు ఆ ఫారంలో ఉండాలి.
హ్మ్.
అంటే రౌండ్ the clock attention చాలా అవసరం. ట్వంటీ ఫోర్ అవర్స్ ఫామ్లో ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే లైఫ్ స్టాక్లో ఎప్పుడూ రిస్క్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అటువంటప్పుడు పూర్తి అవగాహనతోటి ఫారం పెట్టడం అనేది ఉత్తమం.
అవునంట. అయితే గొర్రెలకు, మేకలకు వ్యాధులు సోకడం వల్ల భారీగా నష్టపోతూ ఉంటారు కొత్తగా మొదలు. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? వ్యాధి బారిన పడకుండా గొర్రెలు, మేకలను ఎలాంటి ప్రదేశాలలో వాటిని పెంచి పోషించడం, అలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే సాధారణంగా అవగాహన లోపం వల్లనే గొర్రెలు మేకలలో రోగాలు వస్తాయండి.
హ్మ్.
ఇప్పుడున్న పద్ధతులలో గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే ఈ వృత్తి చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఓపెన్ గ్రేజింగ్ సిస్టంలోనే చేస్తున్నారు. అంటే విస్తృత మేపు పద్ధతి అంటాం.
హ్మ్.
విస్తృత మేపు పద్ధతిలో ఎప్పుడు కూడా వాటికి శుభ్రమైన నీరు దొరకదు, శుభ్రమైన తాగునీరు దొరకదు, శుభ్రమైన గడ్డి దొరకదు.
హుహు. హ్మ్.
అంటే జీవాలకు కానివ్వండి, పాడి పశువులకు కానివ్వండి, ఎవరికైనా కూడా ఏదైనా ఒక డిసీజ్ అంటే ఒక అంటువ్యాధి వస్తుంది అంటే మూడు మార్గాల ద్వారా వస్తుంది.
హ్మ్.
ఒకటి త్రాగునీరులో ఏమైనా కలుషితం ఉంటే వస్తుంది, లేకపోతే తినే పదార్థాలలో ఏమైనా కలుషితమైనట్టయితే వస్తుంది.
హ్మ్.
మూడోది ఆ పక్కన ఏదైనా మందలో ఏదైనా డిసీజ్ ఉన్నట్టయితే గాలి ద్వారా వ్యాప్తి చెందే రోగాలు కొన్ని ఉన్నాయి.
హుహు.
కానీ తెలంగాణ ప్రభుత్వము గత చాలా సంవత్సరాలుగా ఏవేవైతే ప్రధాన రోగాలు ఉన్నాయో గొర్రెలు మేకలలో, అంటే ముఖ్యంగా పెద్ద రోగం అంటాం పీపీఆర్ అనే ఒక రోగము, తర్వాత బొబ్బ రోగం అంటాం పాక్స్ డిసీజ్ అంటాము, తర్వాత చిటుకు రోగం అంటాము ఈటీ డిసీజ్ అంటారు, తర్వాత హెచ్ఎస్ నల్లబాటు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రధాన రోగాలకు అన్నింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు ఉచితంగా టీకాలు అందజేస్తున్నారు.
హుహు.
అయితే ఉచితంగా టీకాలు అందజేస్తున్నా కూడా కులవృత్తిలో సాంప్రదాయ పద్ధతిలో ఎవరైతే గొర్రెలు మేకల పెంపకం చేస్తున్నారో వారికి వాటి మీద అవగాహన లేకపోవడం వల్ల ఏ టైంలో ఏ టీకాలు వేసుకోవాలనే దానికి స్థానిక పశు వైద్యాధికారి చెప్పినా కూడా వారు పట్టించుకోకపోవడం వల్ల అటువంటప్పుడు మాత్రమే వ్యాధిని బారిన పడే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. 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 హుహు.
లేనట్టయితే ఎవరైనా సాంద్ర పద్ధతిలో అంటే కొత్తగా ఇతర వర్గాల వారు కానీ లేదా యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉంటారో వారు ఎవరైనా కూడా సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం చేపట్టాలనుకుంటే జీరో పర్సెంట్ మోర్టాలిటీతో ఫామ్ మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్. హుహు.
ఇటువంటి సక్సెస్ఫుల్ స్టోరీస్ మనకు తెలంగాణ రాష్ట్రంలో మన పక్క జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయి.
హుహు. ఓకే అండి. లాభదాయకంగా ఉండాలంటే ఎంత సంఖ్యలో ఫారం మొదలు పెట్టాలంటారు?
ఎప్పుడు కూడా minimum farm capacity five hundred ఉండాలండి.
హ్మ్.
ఐదు వందలు ఫామ్ కెపాసిటీ ఉండాలి. కానీ ఒకేసారి ఐదు వందల గొర్రెలతో కానీ ఐదు వందల మేకలతో కానీ స్టార్ట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా ఇరవై మేకలు లేదా ఇరవై గొర్రెలతో మాత్రమే స్టార్ట్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఐదు వందల గొర్రెలు కానీ ఐదు వందల మేకలు కానీ మీకు ఒకేసారి మార్కెట్లో దొరకవు.
హ్మ్.
దాన్ని బ్రీడింగ్ స్టాక్ అంటాం. బ్రీడింగ్ స్టాక్ అంటే ఒకసారి మన ఫారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఆరేడు సంవత్సరాలు మన ఫారంలోనే ఉంటాయి అవి.
ఓకే. హ్మ్. హ్మ్.
వాటి నుండి పుట్టే పిల్లల్ని మాత్రమే మనం కోతకు అమ్ముతాం.
హ్మ్.
అంటే దీనిని ఫౌండేషన్ స్టాక్ కింద తీసుకుంటాం. అటువంటి ఫౌండేషన్ స్టాక్ విషయంలో ఏమాత్రం అజాగ్రత్త వహించినా కూడా మీకు మీకు అనుకున్నంతగా పిల్లలు పుట్టవు, తర్వాత అటు నుండి వచ్చే మాంసం కూడా తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరైనా కూడా ఐదు వందల యూనిట్ని టార్గెట్గా పెట్టుకొని ఇరవై మేకలు లేదా ఇరవై గొర్రెలతో స్టార్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్. అయితే ఒక అంచనా ప్రకారం అనుకుందాం. ఒక వంద గొర్రెలతో ఫారం మొదలు పెట్టుకుంటే ఎంత ఖర్చవుతుంది?
ఇందులో ప్రధానంగా మూడు రకాల ఖర్చులు ఉంటాయండి.
హ్మ్.
ఒకటి ఏంటి అంటే మేక లేదా గొర్రె ఖరీదు, రెండవది వాటికి సంబంధించిన షెడ్ నిర్మాణం కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణం కానీ, మూడవది మన డైరీ ఫామ్లో లాగా మొదటి పదిహేను రోజులలోనే వీటి నుండి ఇన్కమ్ జనరేట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకవేళ మనం చూడి గొర్రెలు కానీ లేకపోతే చూడి మేకలు కానీ కొన్నట్టయితే ఆ పిల్లలు పుట్టాలి, పుట్టిన తర్వాత అవి కోతకొచ్చే వయసు వరకు మనం పెంచాలి.
హ్మ్. హ్మ్.
అంటే మొదటి తొమ్మిది నెలల వరకు వర్కింగ్ క్యాపిటల్ కూడా అవసరం వస్తుంది.
హుహు.
అంటే మూడు రకాల ఖర్చులు ఉంటాయి ఇందులో.
హ్మ్.
ఒకటి గొర్రె ఖరీదు లేదా మేక ఖరీదు, అది దాదాపుగా ఈ రోజున రేటు ప్రకారం ఎనిమిది నుండి పదివేల వరకు ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రతి గొర్రె లేదా ప్రతి మేక మీద ఇరవై ఐదు వందల నుండి మూడు వేల రూపాయల ఖర్చు వస్తుంది.
హుహు.
అలాగే వర్కింగ్ క్యాపిటల్ కూడా ప్రతి గొర్రె లేదా ప్రతి మేకకి మూడు వేల రూపాయలు అవసరం ఉంటుంది.
హ్మ్.
అంటే దాదాపు పద్నాలుగు వేల నుండి పదిహేను వేల రూపాయలు ఒక గొర్రె లేదా ఒక మేక మీద వాళ్ళకి అవసరం వస్తాయి.
హ్మ్.
ఉదాహరణకి ఇంతకుముందు మీరు అన్నట్టు వంద గొర్రెలు లేదా మేకలతో స్టార్ట్ చేయాలంటే తన దగ్గర పద్నాలుగు నుండి పదిహేను లక్షల అవసరం వస్తాయి.
హ్మ్.
అంటే మొదటి ఇన్కమ్ జనరేట్ అయ్యేంత వరకు వర్కింగ్ క్యాపిటల్ కూడా కలిపి చెప్పాను నేను.
హుహు. హ్మ్. ఇంతకుముందు అడిగినట్లుగా వంద గొర్రెలతో ఫారం మొదలు పెడితే సంవత్సరానికి ఎంత ఆదాయం వరకు మనం గడించొచ్చు అంటారు?
ఇది ముఖ్యంగా గొర్రెల ఫారానికి మేకల ఫారానికి తేడా ఉంటుందండి.
హ్మ్.
గొర్రెలు ప్రతి ఈతకి ఒక పిల్లనే ఇస్తాయి, అంటే వాటి సహజ లక్షణము. మేకలు ప్రతి ఈతకి రెండు పిల్లలు ఇస్తాయి. కాబట్టి మీరు మేకల ఫారం పెట్టిన వాళ్ళకి పుట్టే పిల్లల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిల్లో వచ్చే ఆదాయం ఎక్కువ. మేకల ఫామ్తో పోలిస్తే గొర్రెల్లో వచ్చే ఆదాయం కాస్త తక్కువ, కాస్త తక్కువగా ఉంటుంది.
గొర్రెలలో తక్కువ ఉంటుందంట.
అయితే ఒక గొర్రె మీద సంవత్సరానికి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. అది నెట్ ప్రాఫిట్. అదే మీరు మేకలను తీసుకున్నట్టయితే నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల రూపాయల ఆదాయం వస్తుంది ఒక మేక మీద సంవత్సరానికి. ఇది నెట్ ప్రాఫిట్.
అయితే ఏ ఏ పశుగ్రాసాలని ఎంత విస్తీర్ణంలో పెంచాలంటారు?
పాడి పశువుల పెంపకంలో ఏ రకమైన పశుగ్రాసాలు పెంచుతుంటామో అంటే రెండు రకాల పశుగ్రాసాలు.
ఉమ్, ఉమ్,
ఒకటి శక్తినిచ్చే పశుగ్రాసాలు అంటే నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలు అంటాము.
ఉమ్, ఉమ్,
రెండోది మాంసకృతులు ఇచ్చే పశుగ్రాసాలు అంటే లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలు అంటాము.
ఉమ్, ఉమ్,
ఈ రెండు పశుగ్రాసాలని ఒక ఎకరంలో నాన్ లెగ్యూమ్ జాతి, ఒక ఎకరంలో లెగ్యూమ్ జాతి పెంచుకున్నట్టయితే వంద గొర్రెలకు కానీ వంద మేకలకు కానీ ఒక సంవత్సరం అంతా సరిపడేంత పచ్చి పశుగ్రాసాన్ని మనం అందివ్వగలుగుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వంద గొర్రెలతో ఫామ్ పెట్టిన వాళ్ళు రెండు ఎకరాలలో పశుగ్రాసాలను సాగు చేయాలి.
ఉమ్. అంటే అక్కడ ఏర్పాటు చేసే షెడ్ నిర్మాణం ఏ దశలో ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు ఆ షెడ్లో తీసుకోవాలి?
అంటే మన తెలుగు రాష్ట్రాల వరకు తీసుకున్నట్టయితే ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో, అంటే కోళ్ళ ఫారం ఎలాగైతే కడతామో ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో షెడ్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఎక్కడైతే వర్షపాతం ఎక్కువగా ఉంటుందో అటువంటి ప్లేసులలో మీకు నార్త్ సౌత్ డైరెక్షన్లో ఉండాలి.
ఉమ్, ఉమ్,
అంటే ఇందులో ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే షెడ్ లోపలనే ఎనిమల్స్ ఉంటాయి కాబట్టి అవి పోసే మూత్రం కానీ అవి వేసే పేడ కానీ ఏదైతే ఉంటుందో అది సన్ డ్రైయింగ్ కావాలి, అలాగే ఎయిర్ డ్రైయింగ్ కూడా కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రకంగా కావడానికి వీలుగా మనం ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్ అని చెప్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడైతే వర్షపాతం ఎక్కువగా ఉంటుందో అక్కడ మనకు సన్సెట్ తక్కువగా ఉంటుంది, అంటే సూర్యరశ్మి తక్కువగా అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడ నార్త్ సౌత్ పోల్లో తీసుకోమని చెప్తాము.
ఉమ్, ఉమ్. అయితే భవిష్యత్తులో గొర్రెలు మేకల పెంపకం, ఆ మాంసం, వాటి మాంసం డిమాండ్ ఎలా ఉండబోతుంది అంటారు?
సార్, ప్రస్తుతం భారతదేశంలో ఉన్న గొర్రెల సంఖ్యలో దాదాపు ఇరవై శాతం గొర్రెలు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఎక్కడైతే ఎక్కువ సంఖ్యలో గొర్రెలు ఉంటాయో అక్కడ సహజంగా మాంసం ధరలు తక్కువగా ఉండాలి.
ఉమ్, అవును.
కానీ ఇరవై తొమ్మిది రాష్ట్రాలను తీసుకున్నట్టయితే మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో లేనంత మాంసం ధరలు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయి.
ఉమ్,
ఎందుకు అంటే దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే ఇక్కడ మాంసం వినియోగం ఎక్కువ.
ఉమ్,
రెండవది, తెలంగాణ రాష్ట్రం నుండి అరబ్ కంట్రీస్కి మనకు మీట్ ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ రికగ్నైజ్డ్ స్లాటర్ హౌజెస్ ఎక్స్పోర్ట్ కోసము గుర్తింపు పొందినవి ఉన్నాయి.
ఉమ్,
కాబట్టి మీట్ ఎక్స్పోర్ట్ అవ్వడము, స్థానికంగానే సహజంగా మాంసం ఎక్కువగా వినియోగింపబడము, అలాగే సాంప్రదాయ పద్ధతులు ఎవరైతే గొర్రెలు పెంచుతున్నారో ఆ గొర్రెల సంఖ్య ప్రతి సంవత్సరము కనీసము ఒక టూ త్రీ పర్సెంట్ తగ్గుకుంటా పోవడము, ఈ కారణాల వలన భవిష్యత్తులో భవిష్యత్తులో మాంసం వినియోగానికి సరిపడేంత ఉత్పత్తులు ఉండకపోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా Indian Council of Medical Research అంటే భారత వైద్య విజ్ఞాన సంస్థ అంటాము. వారు ఒక మనిషి అంటే ఎవరైతే ఒక మానవుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అనుకున్నప్పుడు ఇతర ఆహార పదార్థాలతో పాటు ప్రతి సంవత్సరం కనీసం పన్నెండు కిలోల మాంసం తినాలని చెప్తారు. ఈ పన్నెండు కిలోల మాంసం అనేది కోడి నుండి రావచ్చు, లేదా గొర్రె నుండి రావచ్చు, లేదా మేక నుండి రావచ్చు, లేదా చేపల నుండి రావచ్చు, ఏదైనా పశువులు వాటి నుండి రావాల్సిన మాంసం. కానీ ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే ఇది ఆరు కిలోలుగా మాత్రమే ఉంది. అంటే రికమెండెడ్ ఏదైతే తలసరి మాంస వినియోగం ఉందో అది పన్నెండు కిలోలు ఉండగా ప్రస్తుతం మనం తింటున్నది ఆరు కిలోలు మాత్రమే. ఒక పక్క ఇప్పుడున్న గొర్రెల సంఖ్య తగ్గుతుంది, భారతదేశ జనాభా పెరుగుతుంది. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం నూట ఇరవై ఒక్క కోట్ల జనాభా ఉంది. ప్రధానంగా భారతదేశంలో రెండు మతాల వాళ్ళు ఉన్నారు. ఎనభై నుండి ఎనభై ఒక్క శాతం వరకు హిందూ మతానికి సంబంధించిన వారు, పదమూడు నుండి పద్నాలుగు శాతం వరకు ముస్లిం మతానికి సంబంధించిన వారు ఉన్నారు. ఈ రెండు మతాలలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ముస్లిం మతస్థులు నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. హిందూస్లలో ఒక నలభై శాతం ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు, లేదా సీజనల్ వెజిటేరియన్స్ ఉంటారు. అంటే ఒక అరవై శాతం హిందువులు తప్పకుండా మాంసం తింటుంటారు. ఈ లెక్కన తీసుకున్నట్టయితే భారతదేశంలో ఉన్న జనాభాలో ఎనభై ఐదు కోట్ల మంది ప్రతిరోజు మాంసం తింటారు. అంటే అనుకున్నంత మాంసం తింటున్నారా లేదా అనేది పక్కన పెట్టినట్టయితే వాళ్ళంతా కూడా మాంసాహారుల కింద వినియోగపడతారు. హిందువులకున్న మతపరమైన ఆంక్షలు లేదా చట్టపరమైన ఆంక్షలు, ముస్లింలకున్న మతపరమైన ఆంక్షలు, చట్టపరమైన ఆంక్షలు, వీటి కారణంగా మనం బీఫ్ కానీ పోర్కు కానీ తినలేం. అంటే భారతదేశంలో ఎవరైనా మాంసాహారిగా ఉన్న వ్యక్తి మాంసం తినాలి అంటే కోడి లేదా గొర్రె లేదా మేక మీద మాత్రమే ఆధారపడాలి. అంటే ఇప్పుడున్న సంఖ్య తగ్గుతుంది, గొర్రెలు మేకల సంఖ్య. సాంప్రదాయ పద్ధతిలో కులవృత్తి చేస్తున్న వారు తగ్గుతున్నారు. కొత్తగా ఎవరైతే ఇతర వర్గాల వారి ఫారంలోకి రావాలనుకుంటున్నారో వాళ్ళు స్టార్ట్ చేయడం తక్కువ సంఖ్యలో స్టార్ట్ చేస్తారు. ఇంకా స్టెబిలైజ్ కాలేదు మన దగ్గర. సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం అనేది ఇంకా పూర్తి స్థాయిలో ఊపందుకోలేదు. కాబట్టి ఈ కారణాల చేత భవిష్యత్తులో అంటే ఈ రోజున్న మాంసం ధరలను పోల్చుకున్నట్టయితే గత పదిహేను సంవత్సరాల క్రితం ఎంత మాంసం ధర ఉందో చూసుకొని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎంత మాంసం ధర ఉంటుందని మనం అంచనా వేసినట్టయితే అంటే రెండు వేల సంవత్సరంలో మనకు మాంసం ధరలు డెబ్బై నుండి ఎనభై రూపాయలే ఉండేవి. ఈరోజు రెండు వేల పదిహేనులో నాలుగు వందల ఎనభై నుండి ఐదు వందల రూపాయల వరకు ఉంది. జనాభా తగ్గుతుంది, తినేవాళ్ళు పెరుగుతున్నారు, మానవ జనాభా పెరుగుతుంది. వీటి కారణాల వల్ల రాబోయే ఐదు సంవత్సరాలలో రెండు వేల ఇరవై సంవత్సరానికి వచ్చేసరికి నా అంచనా ప్రకారం కనీసం వెయ్యి రూపాయలు ఉంటుంది మాంసం ధర. మనకి భారతదేశంలో మాంసం తినాలంటే ఆల్టర్నేట్ మీట్ సోర్స్ లేదు
లేదంటారు.
కాబట్టి ఖచ్చితంగా గొర్రెలు లేదా మేకలని ఇతర వర్గాల వాళ్ళు ఖచ్చితంగా పెంచాలి. పెంచినట్టయితే ప్రస్తుతం ఉన్న సాంప్రదాయ పద్ధతిలో పెంచలేరు కాబట్టి ఆ సాంప్రదాయ కుల వృత్తి వాళ్ళే ఇప్పుడు పెంచుతున్న పద్ధతి నచ్చక ఆ వృత్తిని వదిలేస్తున్నారు. కాబట్టి కొత్తగా ఎవరైతే వాణిజ్య స్థలంలో ఫామ్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు సాంద్ర పద్ధతిలో చేయక తప్పదు. రాబోయే కాలంలో ఎవరైనా తిను పదార్థమైన మాంసంకి సంబంధించి గొర్రె మేకల ఫారాలు ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. లేనట్టయితే మనకి భవిష్యత్తులో మాంసం కూడా అందుబాటులో ఉండదు.
అయితే ఒక ప్రత్యేకంగా ఒక గొర్రెకు, ఒక మేకకు ఎంత విస్తీర్ణంలో స్థలం అవసరం ఉంటుందంటారు?
గొర్రెకి తొమ్మిది నుండి పది చదరపు అడుగులు షెడ్డులో ఇవ్వాలి. అలాగే దాని నుండి ఒక పిల్ల వస్తుంది కాబట్టి దానికి మూడు చదరపు అడుగులు ఇవ్వాలి. అంటే తల్లి గొర్రెకి పిల్ల గొర్రెకి రెండింటికి కలిపి పన్నెండు చదరపు అడుగులు షెడ్డులో ఇవ్వాలి. షెడ్డు బయట దానికి రెండు నుండి మూడు రెట్ల స్థలం ఓపెన్ ప్యాడకి ఇవ్వాలి, ఓపెన్ ప్లేస్ ఇవ్వాలి. అలాగే మేక వరకు వచ్చినట్టయితే మేకలకి కొమ్ములు ఉంటాయి, అలాగే దాని నుండి రెండు పిల్లలు వస్తాయి కాబట్టి దానికి ఇవ్వాల్సిన విస్తీర్ణము గొర్రెకి ఇవ్వాల్సిన షెడ్ విస్తీర్ణం కన్నా ఇరవై ఐదు శాతం అధికంగా ఉంటుంది. అంటే దాదాపు పదిహేను చదరపు అడుగులు షెడ్లో ఇవ్వాలి, దానికి రెండు నుండి మూడు రెట్లు ఓపెన్ ప్యాడక్లో ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే అయితే ఒక అంచనా ప్రకారం వంద గొర్రెలు అనుకోండి, వందల గొర్రెలకు కానీ మేకలకు కానీ ఎంత విస్తీర్ణం అవసరం ఉంటుందంటారు?
వంద గొర్రెలకు కానీ మేకలకు కానీ షెడ్ కన్స్ట్రక్షన్ కోసం తీసుకున్నట్టయితే షెడ్ కన్స్ట్రక్షన్ కోసం తీసుకున్నట్టయితే ఒక గొర్రెకి నలభై నుండి యాభై స్క్వేర్ ఫీట్స్ అవసరం వస్తుంది. ఆ రకంగా ఒక ఐదు వేల స్క్వేర్ ఫీట్లు అవసరం. ఒక ఎకరంలో నలభై మూడు వేల ఐదు వందల ఇరవై స్క్వేర్ ఫీట్స్ ఉంటాయి. మీరు ఆ లెక్కన తీసుకుంటే ఒక ఎకరంలో ఒక వెయ్యి గొర్రెలకు కానీ మేకలకు కానీ సరిపడేంత అకామిడేషన్ ఇవ్వచ్చు. అంటే ఒక పది గుంటల స్థలం, ఐదు నుండి పది గుంటల స్థలం షెడ్ నిర్మాణానికి సరిపోతుంది. అలాగే పశుగ్రాసాలను పెంచడానికి రెండు ఎకరాలు కావాలి. ఒక ఎకరంలో నాన్ లెగ్యూమ్ పెంచాలి, ఒక ఎకరంలో లెగ్యూమ్ పెంచాలి. అంటే రెండు నుండి రెండు గుంట రెండు ఎకరాల ఐదు గుంటలు, రెండు ఎకరాల పది గుంటలు సరిపోతుంది
అంటారు. అయితే సాంద్ర పద్ధతిలో కలిగే లాభాలు ఎలా ఉంటాయంటారు? సాంద్ర పద్ధతిలో పెంచితే మేకల నుంచి వచ్చే లాభాలు
అంటే ప్రధానంగా ఇప్పుడు సాంప్రదాయ పద్ధతిలో గొర్రెల పెంపకందారులు బాగా నష్టపోతున్నది రోగాల బారిన పడడం వల్ల. ఆ రోగాలు కూడా ఎందుకు వస్తున్నాయంటే శుభ్రమైన నీరు దొరకకపోవడము, శుభ్రమైన గడ్డి దొరకకపోవడం, ఒకవేళ దొరికిన గడ్డి కూడా దాని శరీర అవసరాలకు తగినట్టుగా మాంసకృతులు ఎక్కువగా ఉన్న పశుగ్రాసం దొరకకపోవడము, సీజనల్గా అంటే ఏ ప్లేస్కి అయితే వెళ్తాయో ఆ ప్లేస్లో ఏది దొరికితే దాంతో కడుపు నింపుకొని రావడము, ఈ కారణాల వల్ల వాటిల్లో నట్టల బెడద ఎక్కువగా ఉంటుంది. తర్వాత చిన్నపిల్లల్లో ఎదుగుదల తక్కువగా ఉంటుంది. అలాగే తల్లి దగ్గర సరిపడని పాలు ఉత్పత్తి కాకపోవడం వల్ల, అంటే తల్లికి సరైన పోషణ అందడం లేదు కాబట్టి తల్లి దగ్గర సరిపడని పాలు ఉత్పత్తి కాకపోవడం వల్ల, అది పిల్లకి సరిపడని పాలు ఇవ్వకపోవడం వల్ల, పాలు తాగే వయసులో ఎంతైతే ఎదుగుదల ఉండాలో ఆ ఎదుగుదల లేకపోవడం వల్ల సాంప్రదాయ పద్ధతిలో గొర్రెల పెంపకందారులు చాలా నష్టపోతున్నారు. ఈ సమస్యలన్నింటినీ కూడా మనం సాంద్ర పద్ధతిలో అధిగమించవచ్చు. సాంద్ర పద్ధతిలో గొర్రె ఎక్కడికి వెళ్ళదు. గొర్రె ఎక్కడైతే ఉంటుందో అక్కడికే దానికి కావాల్సిన నీరు, శుభ్రమైన నీరు, శుభ్రమైన గడ్డి, ఆ గడ్డి కూడా మనం సాగు చేసిన గడ్డి, దాని శరీర అవసరాలకు తగ్గట్టుగా నాన్ లెగ్యూమ్ గడ్డి ఒక ఎకరంలో, లెగ్యూమ్ గడ్డి ఒక ఎకరంలో వేస్తాం కాబట్టి దాన్ని కట్ అండ్ క్యారీ సిస్టంలో, అంటే పొలం నుండి కోసుకొచ్చి చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తాం కాబట్టి శుభ్రమైన నీరు, శుభ్రమైన గడ్డి రెండు వాటికి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ రెండింటి నుండి వచ్చే రోగాలను అరికట్టవచ్చు. అలాగే నేల మీద మేయట్లేదు కాబట్టి నట్టల బెడద నుండి నివారించవచ్చు.
అంటే ప్రధానమైన సమస్యలు ఏవైతే ఓపెన్ గ్రేజింగ్ సిస్టంలో విస్తృత మేత పద్ధతులు ఉన్నాయో వాటన్నింటిని కూడా సాంద్ర పద్ధతిలో మనం తగ్గించుకోవచ్చు. అలాగే శరీర బరువుకి అనుకూలంగా మనము లెగ్యూమ్ జాతి, నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలను ఇస్తాం కాబట్టి చిన్నపిల్లల్లో ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది. అంటే తొందరగా ఎదిగినట్టయితే తొందరగా కోత కమ్మవచ్చు. అలాగే తల్లి దగ్గర పాలు సరిపడిన ఉంటాయి కాబట్టి పిల్లల్లో కూడా ఎదుగుదల ఉంటుంది, తల్లులు ఆరోగ్యంగా ఉంటాయి, మళ్ళీ తొందరగా కడతాయి, తొందరగా ఈనుతాయి. అంటే ఎక్కువ మొత్తంలో మనం పునరుత్పత్తి తీసుకోవచ్చు. ఇవన్నీ సాంద్ర పద్ధతిలో ఉండే లాభాలు.
అంటే వ్యాధి బారిన పడిన గొర్రెల మేకల్ని ఎలా గుర్తించవచ్చు అంటారు? వాటికి
ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉన్న గొర్రె కానీ ఆరోగ్యంగా ఉన్న మేక కానీ చలాకీగా ఉంటుంది, హుషారుగా ఉంటుంది, నెమరు వేస్తూ ఉంటుంది. అలాగే అవి పెట్టే ఏదైతే పేడ అంటామో అవి గొతికల్లాగా ఉంటాయి, రౌండ్ బాల్స్ లాగా ఉంటాయి. తర్వాత మీరు పట్టుకోవడానికి గొర్రె దగ్గరికి వెళ్ళినప్పుడు గొర్రె మీకు దొరకకుండా పరిగెడుతుంటుంది. అదే మీకు సిక్ ఎనిమల్ అంటే రోగాన్ని బారిన పడిన ఎనిమల్ ఏదైతే ఉంటుందో హుషారుగా ఉండదు, చెవులు వేలాడేస్తుంది, తర్వాత తోక వేలాడేస్తుంది. ఒకవేళ డైజెస్టివ్ సిస్టంలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా లేదా నట్టల బెడదున్నా కూడా అది పారుకుంటుంది. అంటే ఎప్పుడైతే సిగ్గా ఎనిమల్ ఉంటుంది లేదా సాంద్ర పద్ధతిలో మీరు మేత వేస్తారు, మేత వేసినప్పుడు అన్ని ఎనిమల్స్తో పాటు ఒక ఎనిమల్ రాకుండా ఒక దూరంగా నిలబడింది అంటే దాన్ని మనం సిక్ ఎనిమల్ కింద మనం ట్రీట్ చేయొచ్చు.
అయితే ఆడజీవాల ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉండాలి, ఎలా తీసుకోవాలి?
ప్రధానంగా ఆడజీవాల ఎంపికేనండి. బేసిక్గా ఫామ్ పెట్టాలంటే దాన్ని మనం బ్రీడింగ్ స్టాక్ అంటాము. ఆడజీవాల ఎంపిక అనేది ఎలా ఉండాలంటే ఎవరైనా పాడి పశువుల పెంపకం చేసినట్టయితే మొదటి ఈత పశువు కానీ రెండో ఈత పశువు కానీ ఎలాగైతే తీసుకుంటారో ఆడ జీవాలు అంటే ఆడ గొర్రె కానీ ఆడ మేకను కానీ తీసుకున్నట్టయితే అది ఒక ఈత మాత్రమే పడి ఉండాలి లేదా రెండో ఈత మాత్రమే పడి ఉండాలి. అంటే ఒక one and half years two years వయసు కలిగింది మాత్రమే అయి ఉండాలి. అంతకన్నా ఎక్కువ వయసు దాన్ని తీసుకోకూడదు. అంటే ఇది ఇది ఏ రకంగా నిర్ధారిస్తాం వయసు అంటే వాటి క్రింది పళ్ళు, దవడ క్రింది పళ్ళ ఆధారంగా స్థానిక పశు వైద్యాధికారి సలహా మేరకు మనం తీసుకోవాలి. అలాగే గొర్రెను చూసినప్పుడు హుషారుగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. తర్వాత ఇంతకుముందు మీకు చెప్పినట్టు సిక్ ఎనిమల్లో ఉండే ఏవి కూడా లక్షణాలు ఇక్కడ కనబడకూడదు, సరిగ్గా నడవగలిగి ఉండాలి, తర్వాత పేడ సరిగ్గా వేయాలి, ఇవన్నిటిని చూసి తీసుకోవాలి.
అయితే ఈ ఆడజీవుల్ని ఎక్కడ కొనాలంటారు? ఒక నిర్దిష్టమైన ప్లేస్ అక్కడైతే క్వాలిటీగా దొరుకుతాయి అనేది ఉన్నాయా ప్రదేశాలు?
అంటే ప్రస్తుతానికి సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకలు పెంచే వాళ్ళ కోసము సప్లయర్స్ ఎవరు లేరు. ఎవరైనా ఒకే మొత్తంలో కొనాలనుకుంటే ఒకే మొత్తంలో కొనాలనుకుంటే బ్రోకర్స్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది. లేదా ఎండు మార్కెట్స్ అంటే కోతకొచ్చే మార్కెట్స్ ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి కొనాల్సి ఉంటుంది. అందుకే ప్రధానంగా మార్కెట్లు మూడు రకాలండి. ఒకటి ప్రైమరీ మార్కెట్స్ అంటాం. ప్రైమరీ మార్కెట్స్ అంటే ఏంటి అంటే ఎవరైతే సాంప్రదాయ పద్ధతిలో గొర్రెలు మేకలు పెంచుతున్నారో ఆ గొర్రెల పెంపకందారుని దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన ఒకటిన్నర నుండి రెండు సంవత్సరాల వయసున్న గొర్రెను, హుషారుగా ఉన్న గొర్రెని, లేదా అది ప్రెగ్నెంట్గా ఉన్న గొర్రెని ప్రైమరీ మార్కెట్లో కొనుక్కోవడం ఉత్తమం. అటువంటప్పుడు మీకు ఏంటంటే వందో రెండు వందలు ఎక్కువగా పే చేసి తీసుకున్నా పర్వాలేదు. లేదా మీరు సెకండరీ మార్కెట్స్ అంటే బ్రోకర్స్ మీద ఆధారపడి తీసుకునేదాన్ని సెకండరీ మార్కెట్ అంటాము. సెకండరీ మార్కెట్లో మీకు ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే అతను సప్లై చేసే అతను ఎటువంటి సప్లై చేస్తాడో మనకు తెలియదు. చాలామంది ఇప్పటివరకు ఫారాలు పెట్టిన వాళ్ళందరూ కూడా చేసిన పెద్ద మిస్టేక్ అదే. ఒకేసారి వంద గొర్రెలతోటి స్టార్ట్ చేద్దాం అనుకొని వంద గొర్రెలను వంద గొర్రెలని ఎండు మార్కెట్స్లో అంటే కోతకమ్మే మార్కెట్లో కొనుక్కురావడం వల్ల డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఉన్న ఆడగొర్రెలు దొరకడం వల్ల వాటిలో పునరుత్పత్తి తక్కువగా ఉండి వాటిలో రకరకాల రోగాలు ఉండడం వల్ల చాలామంది నష్టపోయిన పరిస్థితి అది. కాబట్టి ఎప్పుడు కూడా గొర్రెలు మేకలు పెంచుతున్న రైతు దగ్గర గ్రామాలలోకి వెళ్ళి అక్కడ తీసుకోవడం ఉత్తమం.
Thank you sir. సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం ఏ విధంగా చేపట్టాలో తెలుసుకున్నాం కదా, వాటి జాగ్రత్తలు కూడా తెలుసుకున్నాం కదా. మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ DECCAN tv.